2014 ముందు ఏమైతే ఉండేనో ఊర్లలో దొంగతనాలు, ఇళ్ళ మీద పడి దోపిడీలు, జేబులు కత్తిరించడాలు, పండుకున్న వాళ్ళ మెడలు పండుకునే పుస్తలేసుకుపోవడాలు మళ్ళీ మొదలైనాయి. భువనగిరి యాదాద్రి జిల్లా ఎడిషన్ చూస్తే ఏ రోజు చూసినా ఒక దొంగతనం లేని రోజు లేదు. పల్లెటూర్లలో చూసిన దొంగతనాలే, పట్టణాల్లో చూసిన దొంగతనాలు. మళ్ళీ పిక్ పాకెటింగ్లు మొదలైనాయి.
ఆ తర్వాత ఈ మధ్యన ఏదో ఫోన్ ట్యాప్ అయింది, ఎవడో మా ఫోన్ ఎవరిదో విన్నాడు, ఎవరి ఫోనో ఎవడో విన్నాడట. ఎవరి ఫోన్ ఎవడిని అక్కర్లేదు, ఎవరి ఫోన్ వాడు మాట్లాడుకుంటుంటే ఏం అవసరం ఉంది? ఆ నిజమే, ఎవడన్నా ఇగో నాకు కోటి రూపాయలు నేను పంపిస్తుంటే వీళ్ళు ఫోన్లో విన్నారు, విని మధ్యలో ఆ కోటి రూపాయలు కొట్టుకపోయినాయి అని చెప్పి వచ్చినట్టు ఉండే ఎవడన్నా? ఒక్కడెక్కడ కంప్లైంట్ ఇయ్యలే. ఇంకొక రాత రాస్తారు, రోత రాత. ఎవరు పెళ్ళమ్మ ఒకడు మాట్లాడుకుంటుంటే విన్నారు, ఎవరు పెళ్ళం మామ ఒకడు మాట్లాడుకుంటే ఏ అవసరం ఉంది ఇంకోని? అంత అక్కరుంటే మన పిల్లలతో వాడు మాట్లాడుకుంటాడు, వీడికి లేదా వినడానికి పెళ్ళం? ఎవరు పెళ్ళం వచ్చినా వాడు మాట్లాడుకుంటాడు, నీ పెళ్ళం వచ్చినా ఇంకోటి అక్కర్లేదు. దేని కొరకు అసలు? మరి ఎవడు వాడు? ఎవరెవరు మాట్లాడుకుంటుంటే ఇన్నది వాడు, వీడు లేడు వాడు లేడు. కానీ ఒక పేపర్లో మాత్రం ఇంత పెద్దగా వస్తుంది ప్రతిరోజు. వాడే కలగంటాడు. ఆ విచారణ అధికారిని విచారణ చేసే పోలీసోడు వాడు అడిగితే వీడు చెప్పితే వీడు విన్నట్టు, వాడు అడిగేది లోపల చెప్పేది లోపల, వాళ్ళిద్దరు తప్ప ఇంకోడు ఉండడు. మరి వీడేం చెల్లినాడు ఈ పేపర్ వాడు? ఇంత ఇంత పెద్ద స్టోరీ పేపర్ నిండా. ఒక్క రోజంటే ఒక్క రోజు వాడు ఇంకా హుజూర్ నగర్లో పొలం ఎండిపోతుందని ఏడ్చిన రైతులు కానీ, మిర్యాలగూడలో మా పొలం పోయింది మా గోడు పట్టించుకోమని చెప్పి మొత్తుకున్న రైతులు కానీ, నాగార్జున సాగర్లో వేల ఎకరాలు ఎండిపోయినాయని చెప్పి చెప్పిన బాధ కానీ రాసినోడు రాయడు. ఇవాళ అంతా పచ్చగా ఉన్నట్టు కనపడుతుంది. రేవంత్ రెడ్డి బాగా చేసుకుంటూ పోతున్నాడు. అసలు ఈ రాష్ట్రంలో ఒక ఎకరం పొలం ఎండలే, ఒక మడి కూడా ఎండిపోలే, ఒక్క నిమిషం కరెంటు పోవట్లేదు, ఇంటింటికి మంచినీళ్ళు వచ్చి ట్యాంకర్లతో పనే లేదు అన్నట్టుగా భ్రమలు కల్పించే ప్రయత్నం చేస్తారు. ఎక్కడ ఏం కాదు, వెతికిన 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 ఏం దొరుకుతలేదు. మనమే విమర్శ చేయలేదు. తలుపు కొట్టింది. ఎవరెవరు అడిగినట్టు నేను కర్ణాటక పోలీసు అన్నాను. నాకు అర్థమైంది, కర్ణాటక పోలీసులతో నాకేం పని, దాంతో వాడికి ఏం పని. వచ్చింది మన వాళ్ళు, తలుపు తీసి నమస్కారం పెట్టింది. సార్ నేను పలానా సిఐని పలానా ఎస్ఐని.
అని చెప్పి బట్టలన్నీ మాసి ఉన్నాయి, బట్టలు మొత్తం మాసి ఉన్నాయి. అడిగిన ఏమైందా గిట్ల మాకు వచ్చిన బట్టలు పెద్ద మేము అటుపోయేది ఉందా, వస్తే వద్దురు కదా, ఫోన్ చేస్తే మేము వద్దు, ఎందుకు వచ్చిన సార్ 3 రోజులకెళ్ళి నిద్ర లేదు మాకు, మీ వెనకబడి తిరుగుతున్నాం, మీరు కాసేపు ఫోన్ ఆన్ చేస్తున్నారు, కాసేపు బంద్ చేస్తున్నారు, మీ ఫోన్ ఆన్ ఉన్నంతసేపు మీ వెనకాల వస్తున్నాం, మీ ఫోన్ బంద్ అయ్యాకే మీరు ఎటు పోతారో తెలియక ఆనే కూర్చుంటున్నాం, ఇదిగో కార్లే తిన్నాం, కార్లే పన్నాం, స్నానం లేదు, మొక్కగడుగు లేదు, 3 రోజులకి వెళ్ళి గిట్టే ఉన్నాం సార్, ఏం చేయాలి? మా పై ఆఫీసర్లు మీరు ఏ రూట్లో పోతున్నారో వాళ్ళు అలా చూసి చెప్తున్నారు మీ ఫోను, నా ఫోన్ ట్యాప్ చేసి చేసుకుని అనుకున్నా, ఏముంటుంది వాడిని అనివికేది అదే కదా చివరికి అరెస్ట్. పోయిన తెలంగాణ కొరకు జైలు పోయి వచ్చిన 15 రోజులు. నేనేం మొత్తుకోలేదు, నా ఫోన్ ఎట్లా ట్యాప్ చేసిర్రు, తీ కొడుకు అది కూడా తీ చర్చ తీ, 20 ఏళ్ళ నుంచి దీని మొత్తం ఫోన్ ఎవరో ఫోన్ ఎవడో ట్యాప్ చేసిండో లెక్క తీద్దాం. తెలంగాణ ఉద్యమకారులను మండల స్థాయి నాయకులను కూడా ఫోన్లు ట్యాప్ చేసేసి ఉద్యమంలో పాల్గొంటున్న వాళ్ళ మీద కేసులు పెట్టింది అన్నాడు. ఇదే జాన్ రెడ్డి గారు హోమ్ మినిస్టర్ ఉన్నాక కూడా తీయాలి, అప్పటి నుంచి తీయాలి, తప్పేం లేదు. ఒకవేళ తప్పే దానికి ఏముంది? 10 ఏళ్ళు మన మంత్రి ముఖ్యమంత్రి ఉన్నాడు, మంత్రులు ఉన్నాం. ఒక్క రోజైతే కేసు గురించి మాట్లాడాము మనం? ఏ మన మీద కేసు పెడతాం, వీరిని బొక్కలేస్తాం, వారిని జైలు పంపుతాం అనే మాట ఎన్నడన్నా ఒక్క రోజు విన్నరా? కేసీఆర్ జైలు నోటి నుంచి కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మంత్రుల నోటి నుంచి కానీ ఒక్కటంటే ఒక్క రోజు కూడా మాట్లాడారు. ఎన్నడు మాట్లాడినా రైతుల పరిస్థితి ఏంది, నీళ్ళేంది, కరెంట్ ఏంది, మంచినీళ్ళు ఏంది, విత్తనాలు ఏంది, ఎరువులేంది, దళిత బంధు ఏంది, గిరిజనుల పరిస్థితి ఏంది, గిరిజన రిజర్వేషన్ ఏంది, తండాలు ఎట్లా చేయాలి, కుల వృత్తులు ఎట్లా బాగు చేయాలి, చేపలేంది, గొర్రెలేంది, గీ ముచ్చట మాట్లాడి కేసీఆర్ అదే చెప్పిండు, మనం అదే మాట్లాడి. కేసు పెడతాం, జైలు వేస్తాం, కేసు పెట్టే పని జైలు వేసే పని ఆఫ్టర్ ఆల్ ఎస్ఐ, ఒక ఎస్ఐ అంత పెద్ద కేసు అయితే ఓ ఎస్పీ అంటాడు, డిఎస్పీ మాట్లాడతాడు. ఒక్కరోజు కూడా 10 ఏళ్లలో పోలీసు కేసు అనే మాట మనం నోటించరా?